అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ రెవిక. కాకి చొక్కా అంటే మన అందరికీ తెలుసు, ఒక నమ్మకంతో కూడుకున్నటువంటి ఉద్యోగి అని అంటూ ఉంటారు. సో మన ఈ రోజు మహిళ కావచ్చు, ఇంకా ఎవరైనా సరే అర్ధరాత్రి వరకు నైట్ షిఫ్ట్స్ చేసి ఇంటికి క్షేమంగా తిరిగి వస్తున్నారంటే మనకి పెట్రోలియం రూపంలో ఆ కాకి చొక్కా ఎక్కడ కనిపించినా అదో తెలియని ధైర్యం వస్తుంది. అది ఆడబిడ్డకైతే ఇంకా ఎక్కువగా. కానీ ఒక ఆడబిడ్డ ఈ కాకి చొక్క వల్ల నేను భరించలేక ఆత్మహత్య చేసుకున్నాను, నా ప్రాణాలనే వదిలేస్తున్నాను కేవలం ఈ కాకి చొక్క వల్ల అంటూ ఓ లేఖను రాసి తన ప్రాణాలను వదిలేసినటువంటి ఒక డాక్టర్ యొక్క సంఘటన సో ఈ రోజు మన కళ్ళ ముందుకు వచ్చింది. అంటే మహారాష్ట్రలో జరిగినటువంటి సితారా అనే జిల్లాలో ఓ దారుణం చోటు చేసుకుంది. నేను ఈ వేధింపులు తట్టుకోలేకపోతున్నాను, నాకు ఈ అవమానాన్ని, నేను చేస్తున్న ఉద్యోగానికి ఈరోజు నన్ను చేయమంటున్న పనులకి అసలు పొంతనే లేదు, నాకు ఎందుకు ఈ లైఫ్ అని చెప్పేసి ఒక డాక్టర్, ఒక యువ డాక్టరు ఆత్మహత్య చేసుకున్నటువంటి సంఘటన ఈరోజు రాష్ట్రాన్ని అంతటిని కూడా కదిలిస్తుంది. అసలు మ్యాటర్లోకి వెళ్తే ఏంటంటే, మహారాష్ట్రకి సంబంధించినటువంటి సితారా అనే జిల్లాలో ఓ హాస్పిటల్లో ఒక యువ డాక్టర్, తను చాలా అంటే పర్టికులర్గా ప్రతి ఒక్కటికి కరెక్ట్గా చూసుకుంటూ వైద్యం చేసేటువంటి యువతి. సో కొన్ని రోజుల క్రితము ఒక పోలీస్, ఒక ఎస్ఐ పేరు గోపాల్, వెళ్ళి తనకి క్రిమినల్స్ దగ్గర నుంచి ఏమైనా సర్టిఫికేట్స్ ఏమైనా ఇవ్వాలి అని అంటే మెడికల్ సర్టిఫికేట్స్ అని కావాలని మనందరికీ తెలుసు. ఈ మెడికల్ సర్టిఫికేట్స్లో కొన్ని ఫేక్ సర్టిఫికేట్స్ కావాలి అని చెప్పి ఆ డాక్టర్ని అడిగినప్పుడు తను ఎంతో చాకచక్యంగా, అంటే ఇప్పుడు పోలీస్ అన్న తర్వాత ఎవరితో అయినా సరే రూడ్గా మాట్లాడేస్తూ ఉంటాం, కుదరదు కాదు ఇలాంటి ఫేక్ సర్టిఫికేట్స్ ఇవ్వము అని. బట్ అక్కడ ఉన్నటువంటి పోలీస్ కాబట్టి, that SI కాబట్టి చాలా అంటే వినయంగా తను లేదు కాదు కూడదు సార్, ఇదంతా వర్కౌట్ అవ్వదు, ఇలా నేను ఫేక్ సర్టిఫికెట్స్ ఇవ్వలేను, నేను అన్యాయం చెయ్యలేను ప్రజలకి అని చెప్పేసి తను ఎంతో క్లియర్గా అర్థమయ్యే విధంగా తనకు చెప్పడానికి ట్రై చేసినప్పటికీ ఆ ఎస్ఐ ఎవరైతే గోపాల్ ఉన్నాడో ఎంతో మూర్ఖంగా తనని వేధించడం స్టార్ట్ చేశాడంట. సరే వేధించారు అక్కడితోటి వదిలేశారా అంటే కాదు, ఈ ఒక్క కోణంలో కూడా తనని అంటే మెంటల్గా అండ్ అలానే ఫిజికల్గా కూడా తనని డ్యామేజ్ చేయడం స్టార్ట్ చేశాడంట. అంటే 5 నెలల్లో 4 సార్లు తనపైన అత్యాచారానికి పాల్పడ్డాడట. అంటే ఎస్ఐ అనగానే నార్మల్గా కాకి చొక్కా అంటేనే మనం ఎంతో ధైర్యంగా మన బాధల్ని ఇబ్బందుల్ని చెప్పుకునేటువంటి ఒక పొజిషన్లో, ఒక మంచి పొజిషన్లో ఉన్నటువంటి ఈ ఎవరైతే పోలీసులు ఉన్నారో వీళ్ళు కూడా ఇంత దారుణంగా ప్రవర్తిస్తుంటే ఇంకా అన్యాయం జరిగిందని ఒక ఆడబిడ్డ ఎవరి దగ్గరికి వెళ్తుంది? సో ఇంత అన్యాయం చేసి, అంటే నేను ఒక అమ్మాయిగా నేనే చెప్పలేకపోతున్నా, తన వెనకాల నుంచి ఎక్కడ పడితే అక్కడ టచ్ చేయడం, తన ప్రైవేట్ పార్ట్స్ దగ్గర టచ్ చేయడము, తనని ఎన్నో రోజులు ఇబ్బంది పెడుతూ ఇబ్బంది పెడుతూ మానసికంగా అండ్ అలానే శారీరకంగా కూడా తనని చాలా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలో తెలియక తను ఈ యొక్క డెసిషన్ తీసుకున్నట్లు ఆ లేఖలో రాసిందట. సో ఇందులో ఇంకొక బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఒక ఎంపీ వాళ్ళకి సంబంధించిన సిబ్బంది అంతా కూడా ఆ డాక్టర్ని వేధించినట్టు తెలుస్తుంది. అంటే ఒక పొజిషన్లో ఉన్నట్టు వాళ్ళని, ఒక పొజిషన్లో ఉన్న ఇద్దరు వ్యక్తులు కూడా ఆ మహిళని, అంటే మనకి ఎంతో మనం అంటూ ఉంటాం కదా, తల్లి మనకి ప్రాణం పోస్తే మరో జన్మ డాక్టర్ ఇస్తుంది అని. కానీ అలాంటి ఒక డాక్టర్ని అంత ఇబ్బంది పెట్టి తను చెప్పుకోలేనటువంటి స్థలాలను కూడా టచ్ చేస్తూ 4 సార్లు ఆమె పైన అత్యాచారానికి గురి చేసి ఈరోజు లోకంలో లేకుండా చేశారు. అంటే మనం పోలీస్ అనగానే చాలా వరకు రెస్పెక్ట్ ఇస్తాము, మన బాధల్ని, ఇబ్బందులు, కష్టాల్ని వీళ్ళతో షేర్ చేసుకుంటూ ఉంటాము. అంటే కొన్ని ఇంట్లో తెలియనివి కూడా వీళ్ళు చాకచక్యంగా చాలా క్లియర్గా ఎవరైతే ఉన్నారో మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు తెలుసుకోవడానికి వాళ్ళని సంప్రదించే మనల్ని ఈరోజు ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి లోకమంతా కూడా ఈరోజు వేలెత్తి చూపిస్తుంది. మరి ఇంతటి అఘాయిత్యానికి పాల్పడిన ఈ ఎస్ఐ గోపాల్ ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ డ్యూటీలోంచి తొలగించినట్టు కూడా తెలుస్తుంది. కానీ ఆడబిడ్డకి న్యాయం జరగాలి, ఇలాంటి వాళ్ళు మరలా పుట్టకుండా ఉండాలి. వీళ్ళపైన మీ ఒపీనియన్ ఏంటనేది ఖచ్చితంగా పబ్లిక్ అనేది మీ వాయిస్ రేస్ చేయాలి. అప్పుడే ఇలాంటి అఘాయిత్యాలని ఆగుతాయి. దయచేసి మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. Thank you.